నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. అలాగే నిన్న ఈ ప్రధానంగా ఈ వార్త చెప్పాలని ఇవాళ మీ ముందుకు రావాల్సి వచ్చింది. నిన్న మైనంపల్లి హనుమంతరావు వర్సెస్ మంత్రి మల్లారెడ్డి, మాజీ మంత్రి మల్లారెడ్డి పైన కామెంట్ చేసి చూడండి. మల్లారెడ్డిని కాంగ్రెస్లోకి రానివ్వం, దోచుకున్న సొమ్ముని తిరిగి ఇస్తేనే పార్టీలో చేర్చుకుంటామని చెప్పి నిన్న తీవ్రమైన విమర్శలు చేసి నువ్వు మల్లారెడ్డి పైన. దీని మీద మాట్లాడటానికి మనతో పాటు స్టూడియోలో Mahipal Yadav ఉన్నాడు. సార్ పిలిచి అడుగుదాం. నమస్తే Mahipal Yadav,
అన్న నమస్తే.
ఎట్లా ఎట్లా చూడొచ్చు నిన్న మైనంపల్లి మల్లారెడ్డి, నీకు నీకు ఎట్లా అనిపిస్తుంది ఓవరాల్గా మల్లారెడ్డి ఇష్యూని చూస్తే? అప్పుడు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఎట్లా ఉన్నాడు, ఇప్పుడు ఎట్లా ఉంది పరిస్థితి?
అదే నిజానికి మల్లారెడ్డిని ఎంత శిక్షించినా తక్కువనే. ఎందుకంటే ఈయన ఏమంటుండు, దోచుకున్న సొమ్ము తిరిగి ఇస్తేనే పార్టీలో చేర్చుకుంటాం అంటుండు.
అవును,
దోచుకున్నోడిని పార్టీలో కాదు ఉంచాల్సింది, చెంచల్ కూడా జైలు ఉండాలి. అధికారం ఉన్నప్పుడు అసలు విర్ర వీగిండు, ఒక అచ్చొచ్చిన ఆంబోతులాగా ఇట్లా తొడలు కొట్టి, అరే బామ్మర్ది సలే, అరే గాండు, రేవంత్ రెడ్డి రేవంత్ ఏంది అసలు అంటే ఎంత రెచ్చిపోయిండు చూడు.
అవును. రే గాండు,
కాలం ఎంత గొప్పది అసలు. వాడు కలలో కూడా ఊహించలే మల్లారెడ్డి రేవంత్ రెడ్డి సీఎం అవుతాడు, నా ఇల్లు కూలుస్తాడు, నా బిల్డింగులు కూలుస్తాడు, కాలేజీలు కూలుస్తాడు అనుకోక బాగా కేసీఆర్ని చూసి బాగా మస్తికొచ్చిన మాటలు మాట్లాడాడు.
అవును, అప్పుడు ఆగిండు ఎక్కడన్నా? అసలు ఆగనే ఆగలే మల్లారెడ్డి అయితే భూమి మీద ఆగలే.
ఓ అయితే ఎక్కడ పడితే అక్కడ. ఓ మొన్న ఎలక్షన్లో కూడా ఒక ఎనభై ఏళ్ళ తల్లిని తీసుకొని ముసలావిడను ఇట్లా ఇట్లా పిడికిలు పెట్టి చేసి
అది ఇట్లా కూర్చుని పెట్టుకున్నాడు కాళ్ళ పైన కూర్చున్నా.
తొడల మీద ఒళ్ళు కూర్చుని పెట్టుకున్నాడు. మనిషి ఆ పశువు అంటే ఒక మనిషికి ఉండాల్సిన లక్షణాలు మల్లారెడ్డికి లేవు. ఒక రేవంత్నే కాదు, ఎవరిని పడితే వాళ్ళను ఎట్లా పడితే అట్లా. మొన్న గోవాకు పోయి ఎంజాయ్ చేసి వస్తున్నాడు, ఇంకో రోజు దుబాయ్కి పోయిండు.
ఎంజాయ్ చేసేస్తానా?
ఒక రాజకీయ నాయకుడికి ఉన్న లక్షణాలు ఉన్నాయా? పాలమ్మిన, పూలమ్మిన, బోలు వెలేసిన, ఏందయ్యా నువ్వు పాలమ్మినావు పూలమ్మితే ఇప్పుడు అక్రమ కట్టడాలు కూలుస్తే, నేను రేవంత్ రెడ్డిని కూడా అంటున్నా,
అంటే ఇక్కడ ప్రధానంగా మైనంపల్లి హనుమంతరావు ఏమంటున్నాడంటే కాంగ్రెస్ పార్టీలోకి రానివ్వం, దోచుకున్న సొమ్ము అంతా తిరిగి ఇస్తేనే పార్టీలో చేర్చుకుంటాం అంటున్నాడు.
ఇది విచిత్రం ఉంది. చేర్చుకోమని అంటున్నావు, రానివ్వమంటున్నావు. ఈ దోచుకున్న డబ్బు దోచుకుని తిరిగిస్తే ఎవరికి ఇవ్వాలి?
తిరిగి ఇస్తేనే
ప్రభుత్వానికా వీళ్ళకా? మైనంపల్లి హనుమంతరావుకా, కే రేవంత్ రెడ్డికా?
మనిషికి నీవంటున్నారా?
మరి ఇప్పుడు ఎలక్షన్లు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి, ఇప్పుడు మల్కాజ్గిరిలో మరి ఏమైనా పోటీ చేద్దాం అనుకుంటున్నా, లేదంటే మల్లారెడ్డి కొడుకుతోని కూడా మల్లారెడ్డితోని కూడా వేం నరేందర్ రెడ్డి చర్చలు జరిపారు అంటారు.
ఇప్పుడు అదోటి కూడా ఉంది కదా, మల్లారెడ్డి ఏమన్నాడంటే నేను అసలు ఎంపీగా పోటీ చేయనని చెప్పి ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. ఇంకో కటింగ్ కూడా వచ్చి చూడండి, సారీ పోటీ చెయ్యలేము
ఎంపీ బారి నుంచి తప్పుకున్న మల్లారెడ్డి తనయుడు, ఏంది రీజన్ ఏంది అంటే ఇలా మరి ములాఖత్ అయ్యారేమన్నా, ఏం జరుగుతుంది?
మల్లారెడ్డి తనయుడు.
ktr జరిగిన భేటీలో చెప్పిన భద్రారెడ్డి. భద్రారెడ్డి అంటే నా కొడుకా?
కొడుకే కదా భద్రారెడ్డి.
మరి పోటీ చేస్తున్నాడు ఎందుకు చేస్తలే అంటే కాలేజీలు కూల్చడం వల్ల ఈ వేం నరేందర్ రెడ్డితో నా కలిసిండు. మరి అంటే పోటీలో నుంచి తప్పుకోమని వాళ్ళు అడిగిర్రా?
అంటే ఇది నాకు ఒక రకంగా ఈయన మంత్రి మల్లా మల్లారెడ్డి మాజీ మల్లారెడ్డి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డిని ఎట్లా తిట్టిండో అందరికి తెలుసు.
తిట్టిండు. ఈవెన్ టీడీపీలో ఉన్నప్పుడు కేసీఆర్ను కూడా తిట్టిండు.
అంటే వీళ్ళ ఇప్పుడు వీళ్ళైతే ఏదైతే ల్యాండ్లు ఉన్నాయో కాలేజీలు ఉన్నాయో అన్ని గవర్నమెంట్ సంబంధించిన భూములలో కాలేజీలు కట్టిరని చెప్పి ఆరోపణలు ఉన్నాయి, చెరువులు కూడా కబ్జా చేసుకున్నారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డిని తిట్టినందుకు వీళ్ళ ప్రభుత్వం వచ్చినందుకు ఏదో కక్ష చర్యంగానే ఇవన్నీ చేస్తున్నారా, లేకపోతే నిజంగానే ఈయన ల్యాండ్లన్నీ కబ్జా చేసిండా?
ఈయన నిజంగానే కబ్జా చేసిండు. కానీ ప్రభుత్వం మీద కూడా ఈవెన్ రేవంత్ రెడ్డి గారు కూడా కబ్జా చేసినోడు మీకు ఫస్ట్ నోటీసులు పంపాలి, నోటీసులు పంపి క్రిమినల్ కేసులు కూడా పెట్టాలి. ఇంకా క్రిమినల్ కేసులు పెడతలేరు. ఇంకెవడెవడైతే పర్మిషన్స్ ఇచ్చిండో వాడి మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టాలి.
పెట్టాలి కదా, వాళ్ళే అధికారంలో ఉన్నారు కదా.
అధికారులు ఉన్నారు, ఎవడైతే అధికారులు పర్మిషన్ ఇచ్చారో అధికారుల మీద, ఈ దుర్మార్గుడి మీద కూడా కేసులు పెట్టి వీళ్ళని జైల్లోకి పంపి కూల్చాలి. కానీ వీళ్ళు బయటనే ఉంటారు. వేం నరేందర్ రెడ్డి గారు చర్చలు జరుపుతుర్రంటే ఇదంతా కూడా నాకు ఎందుకో మరి ఒక రకంగా ఈయన భయప్రాంతులకు గురి చేసి మళ్ళీ వీళ్ళతో ఏమైనా ములాఖత్ అయ్యి
అంటే మరి పార్టీల కండువ కాంగ్రెస్ కండువ వేసుకుంటే ఇవన్నీ ఆపేస్తారంట, ఈ ల్యాండ్లు ఈ భూ కబ్జాలు.
అదే ఉంది. ఇక ఏ అప్పుడు పునీతుడు అవుతాడు, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే పునీతుడు అవుతాడు. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ పట్నం మహేందర్ రెడ్డిని తాండూరులో జాయిన్ చేసుకున్నారు. ఆయన మీద అనేక అలిగేషన్స్ ఉన్నాయి. కాంగ్రెస్ కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టి కొట్టించిండని, తర్వాత భూ కబ్జాలు చేసిండని.
పట్నం నరేందర్ రెడ్డి, మహేందర్ రెడ్డి, అవునవును.
పట్నం మహేందర్ రెడ్డి తాండూరులో ఆయనను వాళ్ళ భార్యను, ఇప్పుడు ఆయనకు ఎంపీ టికెట్ వాళ్ళ భార్యకు తాండూరు చేవెళ్ళ నుంచి ఇస్తారని అంటున్నారు. అంటే వీళ్ళ దాంట్లో జాయిన్ కాగానే అసలు కొట్లాడింది ఎవరు, నువ్వు ఎవరిని జాయిన్ చేసుకుంటున్నావు? ఈ మల్లారెడ్డి లాంటి వాడు కూడా ఇప్పుడు తడుచుకొని ఆల్రెడీ బీజేపీ తోటి కురికిండట. వద్దు బాబు, నువ్వు వస్తే నువ్వు ఒక శనిలాగా నువ్వు నీ ఇప్పుడు మొత్తం నిందలన్నీ మా మీద పడతాయి అని చెప్పి బీజేపీ వాళ్ళు మంచి పని చేసిర్రు. కానీ నేను నాకెందుకు ఈ మల్లారెడ్డి కాళ్ళు మొక్కో ఏళ్ళు మొక్కో వేం నరేందర్ రెడ్డిది ఆ మూడు రంగుల జెండా నేను కప్పుకుంటున్నాయ్యా, లేకపోతే ఆల్రెడీ ఈయన ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లను, ఈడీ ఆఫీసర్లను కూడా మేనేజ్ చేస్తాడంటారు.
ఇవన్నీ మాఫీ చేయరుగా. ఈయనే
ఈయన అంత తెలివైనడు అంటారు. అప్పట్లో ఒకసారి ఈడీ రైట్స్ జరిగితే బా ఒక పులక తీసిర్రయ్యా, దుమ్ము దులిపి పడేసిర్రయ్యా అని అంటే జోకులోనే చేస్తాడు, కానీ కబ్జాలు చేస్తాడట. ఈయన కనబడేంత కామెడీ మనిషి కాదు, లోపల క్రూయల్ క్రిమినల్.
అంతేనా? బయటికి మాత్రమే కామెడీ.
జనాలను నవ్వించి అట్రాక్ట్ చేసి ఈయన మీద కోపం లేకుండా ఉండడానికి అది తప్ప. కానీ పాత సినిమాలో రామ్ గోపాల్ వర్మ అంటే రా రావు రమేష్ వాళ్ళ నాన్న రామ్ గోపాల్ ఏదో ఉంటుంది, ఆ విలన్ పైకి కామెడీ చేస్తారు, లోపల చేసి విలన్ పనులు విలన్ చేస్తారు.
చేసే లోపల చెప్తారు.
అంటే ఈ మల్ మల్లారెడ్డి మీద ఒక ఆరోపణ ఉన్నది.
అట్లాంటి క్యారెక్టర్ ఈయనది.
మల్కాజ్గిరి ఎంపీ ఎలక్షన్ అప్పుడు చాలా దొంగ ఓట్లు వేయించిండు, ఇదే వాళ్ళ కాలేజీల పిల్లలతోని ప్రచారం కూడా చేయించిండని చెప్పి నలభై వేల ఓట్లు నలభై వేల ఓట్లు ఏదో చేయించిండని చెప్పి అంటే ఆరోపణ వస్తా ఉంది. నిజమేనా అది?
ఈయన ఎంత పెద్ద దొంగ అంటే నీకు కొన్ని చెప్తే షాక్ అవుతావు. ఈయన మీ దగ్గర వేలాది మంది ఎంప్లాయీస్ ఉంటారు. అది కాలేజీలలో కానీ, అంటే ఇంజనీరింగ్ కాలేజీలో కావచ్చు, మెడికల్ కాలేజీలో కావచ్చు, ఇంకా అనేక రకాల బిజినెస్లో మొత్తం ఎంప్లాయీస్ ఉంటే ఎస్పెషల్గా లెక్చరర్లకు వాళ్ళకు వీళ్ళందరికీ నలభై వేలు జీతం ఇస్తున్నట్టు రాసిస్తారు. నలభై వేలు నీకు అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తాడు, ఇచ్చినట్టు రాసుకుంటారు. కానీ నువ్వు ఏటీఎంకి వెళ్ళి మళ్ళీ ఇరవై వేలు డ్రా చేసుకొచ్చి ఇక్కడ ఇచ్చిపోవాలి ఇచ్చిపోవాలి.
కాలేజీలో వీళ్ళకి ఇచ్చిపోవాలి మేనేజ్.
అట్లా కొన్ని వేల మంది, కొన్ని కోట్ల ట్రాన్సాక్షన్. అంటే బయటకు ఇన్కమ్ ట్యాక్స్ ఇన్కమ్ ఇంత ఉంది, మాకు మేము ఇంత సాలరీస్ ఇస్తున్నాం, మాకు మరి ఎగ్జామ్షన్ ఇవ్వాలి ఇన్కమ్ ట్యాక్స్ అని, మాకు సాలరీస్కి మొత్తం అయిపోయినాయని ఆ రకంగా దగ్గర దగ్గర చెప్పుకొని ట్యాక్స్ తక్కువ కడతాడు.
ఇస్తున్నా.
కానీ వీళ్ళు తీసుకొచ్చి మళ్ళీ ఒక్కొక్కరు పర్సనల్గా మళ్ళీ క్యాష్ తీసుకొచ్చి ఇవ్వాలి. ఆ క్యాష్ అంతా పెట్టుకుంటారు. అట్లా బ్లాక్ దందా, బ్లాక్ మనీ కూడా నా దగ్గర చాలా ఉంటుంది.
అంటే పేరుకే ఈ కామెడీ పాలమ్మినా పూలమ్మినా బోర్వెల్స్ నడిపించినా అని లో
కామెడీ వామ్మో! ఇప్పుడు ఎంతోమంది పాలు అమ్ముతున్నారు, పూలు అమ్ముతున్నారు, వేల ఎకరాలు సంపాదిస్తున్నారు. అక్రమ కట్టడాలు లేకపోతే అధికారులు వచ్చి ఎందుకు కూలుస్తారన్నా? అక్రమ కట్టడాలు ఉన్నాయి కాబట్టి కూలుస్తుర్రు. ఇట్లాంటి వాడు జైలు ఉండాలన్నా. కాకపోతే మన దౌర్భాగ్యం ఏంటంటే ఈ రాజకీయ నాయకులు ములాఖత్ అయిపోతారు. ఇన్ని రోజులు కేసీఆర్ కాపాడుకొచ్చిండు, ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి కాపాడితే రేవంత్ రెడ్డికే నష్టం.
అవును అవును, పార్టీ ఇప్పుడు పార్టీలో చేరినా కూడా అదే పరిస్థితి అవుతుంది కదా.
కథ మల్లారెడ్డిని జాయిన్ చేసుకుంటే కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాదు. ఈవెన్ ఆ మల్కాజ్గిరి నియోజకవర్గంలో కూడా ఇప్పుడు పార్లమెంట్ సెగ్మెంట్లో కూడా కాంగ్రెస్కు ఒక్క ఓటేయరు. ఎందుకంటే ఈయన చేస్తాడు అట్లా.
ఇంక ఇంకేమైనా చెరువులు ఉంటే కూడా కబ్జా చేసుకుంటాడు ఇక అన్ని.
ఇట్లాంటి సిచ్యువేషను మల్లారెడ్డిది అసలు చాలా డేంజరస్ ఫెలో అన్న.
అంటే ఇప్పుడు మల్కాజ్గిరి కూడా చాలా పెద్ద కాన్స్టిట్యున్సీ.
బయట అప్పట్లో రెడ్ల మీద కూడా ఒక ఇది చేసిండు, నేను మా కోడల్ని రెడ్డి కోడలు కాదు, రెడ్లల్లో అయితే పబ్బుకు పోతారు అది పోతారు అని చెప్పి అప్పుడు పెద్ద కాంట్రవర్సీ. మళ్ళీ రెడ్లంతా తిరగబడితే సారీ తప్పైంది అన్నాడు. ఇంకా రెడ్ల సభకు, రెడ్ల జాగృతి సభకు వెళ్ళి కేసీఆర్ రైతు బంధు ఇచ్చిండు, కేసీఆర్ ఇది ఇచ్చిండు అని చెప్పేసి వాళ్ళేదో రెడ్డిలకు సంబంధించి ఒక సప్లాన్ ఉండాలి, ఒక ఐదు వందల కోట్లు వంద కోట్లు పెట్టాలని వాళ్ళు పోతే ఈయన కేసీఆర్ ఇచ్చేసినట్టు అప్పుడు తరిమిర్రు. అంటే మనిషి ఎప్పుడు కాంట్రవర్సీ
అంటే ఈయనకి ఏమున్నా అధికారం పార్టీలో ఉండాలా, ప్లస్ డబ్బు సంపాదించుకోవాలా,
ఉండాలి, ఉండాలి, పొగడాలి, డబ్బు సంపాదించుకుంటే అధికారంలో ఎవడు ఉంటే వాడు దేవుడు అనాలి.
అటు పొగడాలా ఇటు కబ్జాలు చేయాలా.
ఇప్పుడు రేపు జాయిన్ చేసి, ఇప్పుడు కేసీఆర్ రేవంత్ రెడ్డిని అంత తొడగొట్టి ఇట్లా అన్నాడా, రేపు జాయిన్ చేసుకుంటే రేపే జాయిన్ చేసుకుని ఈయనంత వీరుడు ఎవరు లేదు, రేవంత్ రెడ్డి వీరుడయ్యా, రేవంత్ రెడ్డి మొగోడయ్యా, తురుమయ్యా, ఈ తెలంగాణకు దిక్సూచి అయ్యా, నెక్స్ట్ కాబోయే పిఎం రేవంత్ రెడ్డి అని అంటాడు అంటాడు.
మొగోడు తురు తురుంకాను అన్న అంటాడు.
మళ్ళా నాలుగైదు చెరువులు కబ్జా చేసుకుంటందుకు.
చేసుకోవడానికి. అయితే నాకు డబ్బు మీద కంటే కబ్జాల మీద ఎక్కువ ఉంటుంది అన్నట్టు.
ఆ! ఆ! ఆ!
కబ్జాలు ఏం చేయకపోతే బతకడు. సైకోల మెంటాలిటీ ఎట్లుందంటే ఆ సైకోలకు డబ్బు ఉన్నదా, బంగారం ఉందా, ఇండ్లు ఉందా, మంచి తిండి ఉందా అని చూడరు.
ఆ! హ్మ్.
సైకోయిటిక్ పనులు చేయాలి, అవతల హింసించాలి, దాంట్లో తృప్తి పొందుతారు, అట్లా జీవితాన్ని కొనసాగిస్తారు.
హ్మ్. హ్మ్.
ఈ మల్లారెడ్డికి కూడా ఏంటంటే ఎవరినన్నా ఒకరిని చూసి కబ్జా పెట్టాలి, ఏదైనా ఒక చెరువు చూసి కబ్జా పెట్టాలి, నాలా చూసి కబ్జా పెట్టాలి, అక్రమ దందాలు చేయాలి, బ్లాక్ మనీ ఎన్కేసుకోవాలి, ఆ తర్వాత అక్రమ ఓట్లు వేయించుకోవాలి, బోగస్ ఓట్లు వేయించుకోవాలి.
హ్మ్. అదే పని మీద ఉంటారేమో వీళ్ళిగ. ఆ! ఆ! హ్మ్. హ్మ్.
వీళ్ళు ఇంకేం చేస్తారంటే అన్ని చిట్టీలు లెక్క ఇట్లా కూపెన్స్ తయారు చేసి కూపన్లు వేసి ఇచ్చేస్తారు అన్నట్టు ఓటర్లకు.
హ్మ్. హ్మ్.
ఇచ్చేసి కూపన్లు ఇచ్చి మీరు ఏదన్నా దాంట్లోకి పోతే షాపింగ్ చేసుకోవచ్చు, బట్టలు కొనుక్కోవచ్చు, లేకపోతే ఇంకో దగ్గరకు పోతే బంగారం కొనుక్కోవచ్చు, ఇంకో దగ్గరకు పోతే బాసనలు కొనుక్కోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఏదన్నా కూపన్స్ అనేది స్ట్రాటజీ ప్లే చేస్తారు.
హుహుహు.
అంత దొంగలు,
అంటే ఇప్పుడు ఈయన ఎంపీ ఆహ్, మల్కాజ్‌గిరి ఇప్పుడు నాకు ఎంపీ అద్దు మావనికి నేను తప్పుకుంటా.
ఇంత క్రిమినల్ అంటేనా నీకు ఒకటి చెప్తే షాక్ అవుతారు.
ఆ!
మొన్న అఫిడవిట్లో నేను పలానా దాంట్లో చదివినని పెట్టిండు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొన్న రెండు వేల ఇప్పుడు ఇరవై మూడులో అంతకుముందు ఎమ్మెల్యే ఎలక్షన్లు జరిగినప్పుడు అప్పుడు వేరే కాలేజ్ పెట్టిండు ఇంటర్మీడియట్.
హ్మ్. హ్మ్.
ఒకసారి ఇంటర్మీడియట్ నువ్వు ఒక దాంట్లో చదివినావంటే ఇక లైఫ్ లాంగ్ అదే ఉంటుంది.
ఏదో ఇంటర్మీడియేట్‌లో ఏదో కోర్స్ చేసినా అంటాండు కదా! ఏదో ఇంటర్వ్యూలో చెప్పిండు.
అదే చెప్తున్నా, ఈయన ఒకసారి నువ్వు ఒక దాంట్లో జాయిన్ అయితే లైఫ్ లాంగ్ అందులోనే జాయిన్ అయి ఉంటావు.
ఆ! ఆ!
స్కూల్ ఉంటే లైఫ్ లాంగ్ అదే స్కూల్ ఉంటుంది.
హ్మ్.
కానీ ఇప్పుడు ఒక రెండు వేల ఇరవై మూడులో ఒక అఫిడవిట్లో ఒక కాలేజీ పేరు పెట్టిండు, రెండు వేల పద్దెనిమిదిలో ఒకదాని పేరు, రెండు వేల పద్నాలుగులో ఒకదాని పేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎంత బోగస్ వ్యక్తో చెప్తున్నా. ఎన్నికల కమిషన్ని మేనేజ్ చేసి ఎన్నికల కమిషన్ ఏం చేయలేకపోయింది.
<laughs> మొ మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీలో తీసుకునే పరిస్థితి ఉందా? అసలు తీసుకుంటే మాత్రం మళ్ళా గదే పేరొస్తది.
తీసుకుంటే మటాష్ కథం.
ఆ?
ఇప్పుడు వాళ్ళే కబ్జా కోర్లు అన్నారు.
అంతే.
తీసుకుంటే ఇప్పటికే ఇప్పుడు పట్నం మహేందర్ రెడ్డిని, బొంతు రామ్మోహన్ను, ఇంకా తీగల కృష్ణారెడ్డిని వాళ్ళని వీళ్ళని తీసుకుంటారు ఇప్పటికే అంటారు.
ఆ! హ్మ్.
ఇంకేముందయ్యా, వాళ్ళ వ్యతిరేకులను తీసుకొచ్చి పెట్టుకుంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఇక మల్లారెడ్డి అయితే ఇక ఓపెన్ సీక్రెట్ అయిన కబ్జా కోరు క్రిమినల్.
హ్మ్.
ఇంతెందుకు నా మీద కూడా దుండిగలు ఈయన మనుషులే కేసు పెట్టిర్రు.
అప్పుడు ఆ దుండిగల్ కేసయిందా?
దుండిగల్ కేసు నాకు అయింది. ఇది వీళ్ళ మే ఇప్పుడు మేడ్చల్ నియోజకవర్గం కిందకే వస్తుంది, ఇప్పుడు మల్కాజ్గిరి పార్లమెంట్ సెగ్మెంట్ కిందకి వస్తుంది.
అవును. ఆ! హ్మ్.
రేవంత్ రెడ్డి పాటనే ఆయన అభిమాని సింగర్ నరసింహ గలగల్లా పారేటి గంగమ్మ తల్లిని నీ ఫామ్ హౌస్లోకే తరలించినావు కేసీఆర్ అని ఓ పాట పాడిండు.
ఆ! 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 ఆ!
ఆ పాట పాడిన అతని మీద ఏం ఏటు నేను వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేసినందుకు నా పేరు ఏ వన్.
ఏటు. అగో పాడినాయనకి ఏమన్నా ఎయ్యాలి కదా!
అదే మరి నాకే వేసిర్రు, నాకు ఏ వన్ ఆయన ఏ టూ.
ఆ! ఆ!
హైలైట్ ఏంటంటే అందరికంటే లాస్ట్ నేను అప్లోడ్ చేసిన, నాకంటే ముందు నలభై యాభై ఛానళ్ళు అప్లోడ్ చేసినాయి, వాళ్ళ మీద ఎవరు చేయలే కేసు, నా మీద చేసిర్రు.
ఆ! అన్నీ చేసినాయి ఆ పాటనా? ఆ!
అంటే వాంటెడ్గా ఈయన హస్తం ఉంది నన్ను కేసు పెట్టియడంలో మల్లారెడ్డి.
హ్మ్. అవునా?
నేను బాధితుడిని కదా, విక్టిమ్ ఆఫ్ మల్లారెడ్డి.
ఆ!
మల్లారెడ్డి చేత బాధించబడ్డోన్ని మళ్ళీ నేను వెళ్ళి అడ్వకేట్ శరత్ కుమార్ సార్ని తీసుకెళ్ళి దుండిగల్ కేసుకెళ్ళి మన బక్క జడ్సన్ తీసుకెళ్ళి ఆయన జమీను మేము ఆధార్ కార్డు అంటే ఏదో ఇబ్బందులు పెడదామని ఫిక్స్ అయ్యారు. అప్పుడు బాగా బలంగా ప్రశ్నించినాం కదా, అంత క్రిమినల్ నన్నే ఇంత చదువుకున్న నన్నే ఇంత ఇబ్బంది పెట్టిండంటే నేను ఎంతో మంది మీద ఇంకా అనేక మర్డర్ అటెంప్ట్స్ కూడా మర్డర్ కేసులు కూడా నేను మీద బయటకు తెలియకుండా మల్లారెడ్డి మీద ఉన్నాయి.
కాదు కాదు ఇప్పుడు మల్లారెడ్డి మీద
నాకు తెలిసిన వాళ్ళు అమెరికాకి వెళ్ళి కొందరు ఫోన్ చేస్తారు, ఒక ఆమె సూసైడ్ చేసుకొని చచ్చిపోయిందని చెప్పారు కానీ మర్డర్ చేసారని అంటారు. అది నిజమా అబద్ధమా తెలియదు కానీ ఈయన పక్కా క్రిమినల్ అన్న, he can do anything. కబ్జాలే కాదు మర్డర్లు కూడా చేపిస్తారు అంటారు. అసలు విలన్ అన్న ఆయన కామెడీ కనపడే ఫేసే కామెడీ.
మరి ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, ఈయన మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు?
చూద్దాం మరి, అన్నీ ఉన్నాయి ఇప్పుడు.
ఇప్పటికే ఇన్ని కబ్జాలు చేసిండు అని చెప్పి వాళ్ళే చెప్తా ఉన్నారు కదా.
అంతేందుకు ఇప్పుడు మీరు అన్న మైనంపల్లి హనుమంతరావు ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నాడు. మరి కాంగ్రెస్లో ఉంటే రెడ్ హ్యాండెడ్గా అరెస్ట్ చేయ కదా,
అవును, చేయాలి కదా, వాళ్ళ ప్రభుత్వమే కదా.
ఆయన అన్నట్టు సరెండర్ చేయన్నట్టు. ఆయన సరెండర్ చేసేది ఏంది? మీరే సరెండర్ చేసుకోవచ్చు, అధికారం మీ చేతిలో ఉంది అని అడుగు బతిలాడాల్సిన అవసరం ఏముంది?
అంతే కదా. నాకు తెలిసి పార్టీలో తీసుకుంటారేమో.
మూడు గంటలు చర్చలు జరిపిడరట. మనలాంటి వాళ్ళకు ప్రశ్నించే గొంతుకలకు నిమిషం టైం ఇయ్యరు. ఇట్లాంటి బోగస్ గాడికి
ఇంత ప్రాణాలకు తెగించి మేము సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్స్ అందరం కూడా ప్రశ్నించినాం. కేసీఆర్కు ఓటు వేయద్దు దుర్మార్గుడు అని చెప్పి చెప్పిన వాళ్ళు మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. అసలు వాస్తవానికి ఏమైనా జరిగిందా కాంగ్రెస్ ప్రభుత్వంలో?
ఎటువంటి కనీసం Thanks కూడా చెప్పలే, అపాయింట్మెంట్ లేదు, ఒక ఐదు నిమిషాలు కలిసి మాట్లాడింది లేదు, మంచినీళ్ళు ఇచ్చింది లేదు. కానీ ఇట్లాంటి వాడికి మూడు గంటల టైం ఇచ్చిరట.
రాత్రి అర్ధరాత్రి నన్ను పదకొండు గంటలకు ఎత్తుకపోయారు.
రే
వీళ్ళనైతే ఎంత ఎంత నాగార్జున సాగర్లో కొట్టిరు Mahipal Yadav అయితే, తన్నీరు బూట్ల కాళ్ళతోని. ఇట్లా ఇట్లా ఇలాంటి పనిచేసిన ఛానళ్ళకైతే ఎవరు న్యాయం చేయడు, ఎవరు గుర్తుకురారు.
అదే మళ్ళా దొంగలకే తీసుకుంటారు మీరంతా.
ఇలా గద్దెనెక్కి చీరలో కూర్చున్నారు.
అది మీకు మల్లారెడ్డిని తీసుకుంటే మాత్రం మటాష్ అయిపోతుంది మల్కాజ్గిరిలో పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
సరే ఇప్పుడు.